లేకపోయాను. తర్వాత అవకాశం రాలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్సీగా అవకాశం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వచ్చింది. ఈ ఎలక్షన్లో ఎవరైతే మాకు ధీటుగా హామీ ఇస్తారో, కొల్లేరుకి తగిన న్యాయం చేస్తారో.
గృహం అక్కున చేర్చుకు అంటున్న మల్లాడి కృష్ణారావు గారి సేవలకు "Hats off to you, sir" అని అనకుండా ఎలా ఉండగలం? ఎందుకంటే ఆయన ఓ leader, the merciful leader. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సేవా కార్యక్రమాలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన ప్రతి పేదవాడి ఇంటి పెద్ద బిడ్డయ్యారు. సామాజిక సేవా పథకం.
జాలరి అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా, అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా. గంగదారులెంట
గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి. గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి.
శివుని తలనున్న గంగమ్మ బిడ్డలట మహాభారతంకే మూలమైనోళ్ళంట.
శివుని మెడలనున్న గంగమ్మ బిడ్డల మహాభారతంకే మూలమైనోళ్ళట.
గంగమ్మ శంతనుల బిడ్డ భీష్ముడట, తల్లి సత్యవతికి వ్యాసుడే పుట్టినట, తల్లి సత్యవతికి
గంగమ్మ వ్యాసుడై పుట్టెనట, తల్లి సత్యవతికి వ్యాసుడై పుట్టెనట.
ఆ రాజ్యమార్యుల భోజమై చివరికి గంగ పాలై తీరిరా, రాజ్యమార్యుల భోజమై చివరికి గంగ పాలై తీరిరా.
గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి. గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి.
అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా,
అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా. అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా.
ఆ వేటంటేనే ముందు చేపల వేటాయ, నీళ్ళ రాశుల కాడ ఊర్లు పొంగిపాయే.
వేటంటేనే ముందు చేపల వేట.
ఆవశ్యకత ఉన్నటువంటి సమస్య కాబట్టి మేము కొల్లేరును గతంలో చూడకపోయినా ఈ మధ్యకాలంలోనే చూసాము, విన్నాం, చదువుకున్నాం దాని గురించి.
మాస్టర్ గారికి వెంకటలక్ష్మి గారి కుమార్తె ఖ్యాతి బొకే ఇచ్చి.
తాగేటి సెలయేరు, వలసొచ్చే పక్షులతో నీళ్ళల్లో జలకాలు.
రొయ్యల మీసాలు నిలివేసి.
అటువంటి వ్యక్తి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలవడమే కాకుండా ఉత్తమ అసెంబ్లీ అవార్డు మరి తీసుకోవడం రాష్ట్రపతి చేతుల మీద, ప్రధానమంత్రి చేతుల మీద తీసుకుని మూడు సార్లు ముఖ్యమంత్రి, అదేవిధంగా పిలిచి మూడు సార్లు పిలిచి ప్రధానమంత్రి పిలిచి ఆయనకి ఏం ఇచ్చారండి? మంత్రి హోదా ఇచ్చారు. పిలిచి ఇచ్చారు, అడగడం కాదు. అదేవిధంగా నేను యానంలో చాలాసార్లు వెళ్ళా. వెళ్ళినప్పుడు ఆయన గురించి చెప్పారు, అయ్యా మా సార్ పైసా ఇవ్వవసరం లేదు, మా కోసం పోరాడితే చాలు అని చెప్పి. అందరినీ తృప్తిపరచలేము, అయినా సరే ఒక నాయకుడిని ఎంచుకుంటారు. అదేవిధంగా నా తమ్ముడు కొల్లి రవీంద్ర గారు ఉన్నారు. ఆయన గురించి చెప్పాలంటే ఆయన మామయ్య గారు నడుగురు నరసింహరావు గారు నాకు మంచి మిత్రుడు. ఆయన మంత్రి ఇలాగే ప్రజాసేవ కోసం చేస్తే ఆయన మంత్రి వస్తుందని కూడా తెలియదు. పార్టీని నేను అతీతంగా చెప్తున్నాను, కానీ ఆయన మంచితనం, ఆయన సేవలు, ఒక జాతిలో ఆణిముత్యం పెద్దగా ఉన్నారని ఆయనకి మంత్రి ఇచ్చిన ఘనత ఏ పార్టీ అవనివ్వండి, ఆయన కూడా మంత్రి తీసుకున్నారు. అదేవిధంగా నా తమ్ముడు ఎవరైతే ఉన్నారో రవీంద్ర, నాతో పలంగా రెండు వేల తొమ్మిదిలో పోటీ చేశారు. దురదృష్టం అంతా రాజశేఖర రెడ్డి గారి గాలిలో మరి ఆయన విజయం సాధించలేకపోయారు. ఆ గాలిలో మీ అందరి దయ వల్ల నేను విజయం సాధించాను పోరాటం కోసం. అప్పుడు సాధించకపోయిన తర్వాత మళ్ళీ పద్నాలుగులో తమ్ముడు పోర్టు కోసం పోరాడడం, జాతి కోసం పోరాడడం మూలంగా పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిచిన తర్వాత పిలిచి మంత్రి చేశారు. ఏ మంత్రి అండి? ఎక్సైజ్ శాఖ, ఫిషరీస్కి సంబంధించిన శాఖ, ప్రధానమైన శాఖలు ఇచ్చి ఆయన గౌరవించారు. మనలో ఐక్యత ఉండాలి, ప్రజల్లో పట్టుదల ఉండాలి, ఒక నాయకుడిని ఎంచుకోవాలి. ఆ నాయకుడే మనకి దారి చూపిస్తారు. ఏ పార్టీలో మనకి బలమైన నాయకుడు ఉన్నారో అటువంటి నాయకుడిని ఎంచుకోవాల్సిన ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వెంకటలక్ష్మి గారు, ఆవిడ గురించి చెప్పాలంటే అలుపెగని అలుపెరగని యోధురాలు. నిజంగా.
అవసరమైతే ఒక రూపాయి ఖర్చు పెట్టైనా సరే సుప్రీంకోర్టులో జరుగుతున్నటువంటి విషయం మీద మనం పోరాడినప్పుడు మాత్రమే సమస్య పరిష్కారం అవుతుంది తప్ప పార్టీలకు విధంగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటే అది పరిష్కారం కాదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఈనాటి సమస్య కాదు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇది ప్రపంచం మొత్తం కూడా వన్యప్రాణులకు సంబంధించినటువంటి ఒక చట్టాలు తయారు చేసుకున్నాయి ప్రభుత్వాలు. ఆ రోజున ఆ రోజున ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా కూర్చుని కొన్ని చట్టాలు తయారు చేసుకున్నాయి. అప్పుడున్నటువంటి స్థితిగతులు బట్టి, ఎందుకంటే వాళ్ళు మేము చూస్తున్నాం, మేము కూడా బాధలు పడుతూ ఉన్నాం. సిఆర్జెడ్ పరిధులు పెట్టేస్తా ఉన్నారు. వాళ్ళంతా శాటిలైట్ మ్యాప్ తీసి శాటిలైట్ మ్యాప్ ప్రకారం ఎక్కడి వరకు అయితే వాటర్ ఫ్లో ఉంటుందో విజయవాడ వరకు కూడా సిఆర్జెడ్ పరిధికి వచ్చేసింది. దాని మీద ఒక కమిటీ వస్తారు, చూస్తారు, వెళ్తారు, నిర్ణయాలు రావు. కానీ దాన్ని చిత్తశుద్ధిగా మనం కూడా వెంటాడి వేటాడి దాన్ని పరిష్కారం చేసుకునే విధంగా మనం పడాలి తప్ప ఇవాళ ఏదో వచ్చేసాం, మాట్లాడేసాం, చర్చించుకున్నాం, వాళ్ళ మీద రాయి చేసాం, వాళ్ళు ఎత్తు ఎత్తుక్కుంటారు లేని బట్టి అది సాధ్యం కాదు. నేను కూడా చెప్తా ఉన్నా. ఇవాళ దీనికి సంఘాలు ఉన్నాయి. సంఘాలు కూడా ఆ పార్టీ వాళ్ళు చేయలేదు, ఈ పార్టీ వాళ్ళు చేయలేదు, లేకపోతే కొత్తవాడు పుట్టి రేపు చేస్తాడు, అవన్నీ కూడా ఎంతవరకు సాధ్య సాధ్యాలు కూడా మనం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అనేక పరిష్కారం అనేటువంటి సమస్యలు ఇవాళ దాన్ని ఒక చిత్తశుద్ధిగా పనిచేస్తే ఇవాళ చూసాం రామ జన్మభూమి సమస్య వందల సంవత్సరాల సమస్య ఇవాళ ఎందుకు పరిష్కారం అయింది? ఏ కొల్లేరు సమస్య పెద్ద సమస్య ఎందుకు పరిష్కారం కాదనే ఒక ధైర్యం పట్టుదల మనలో ఉంటే ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుందని చెప్పి నేను హామీ ఇస్తాను. దాన్ని చేసుకుందాం. ఏ ప్రభుత్వమైనా రానివ్వండి, వచ్చినప్పుడు మన నుంచి దీనికి ఫాలో అప్ చేసుకోవాలి, పోరాటం చేయాలి, చట్ట ప్రకారం పోరాటం చేయాలి. రోడ్లెక్కి వాళ్ళని అరావు చేసి ఈ చేస్తాం కాదు, దానికి ఒక
ఎందుకు మారిపోతుందో, కొబ్బరి నీళ్ళంటి తీయటి నీళ్ళు కలుషితమెందుకు అయినాయో, కొల్లెటి కొంగయు అడిగింది మనుషులు.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కొల్లేరు ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
కొల్లేరు.